రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంకో పక్కన డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలందరి చేతులు పైకెత్తండి. అందరున్నారు లేరా? పసుపు కుంకుమ మొదటి విడత కింద మీ బ్యాంక్ ఖాతాలో మన చంద్రన్న పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు పసుపు కుంకుమ రెండోది కింద మొదటి రెండు చెక్కుల ద్వారా మీకు ఆరు వేల రూపాయలు మన చంద్రన్న అందజేస్తాం జరిగింది. అంతేకాదు, ఏప్రిల్ నెల అంటే ఇంకా దాదాపు ఒక పదిహేను రోజుల్లో మీకు మళ్ళీ ఇంకొక నాలుగు వేల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో మన చంద్రన్న వేయబోతున్నారు. నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడున్నా నెల నెల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. బిడ్డ కడుపులో పట్టి పడిన దగ్గర నుంచి అంతిమ యాత్ర వరకు కూడా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపు నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు మన చంద్రన్న చేస్తున్నారు. సంక్షేమమే కాదు, ఇంకొక పక్కన అభివృద్ధి కూడా పెద్ద పీట మన చంద్రన్న వేశారు. మన గ్రామంలో తీసుకుంటే మూడు కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తాం జరిగింది.
హలో,
ఇక్కడ చూడండి, బీటీ రోడ్ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ రోజు మనం ఖర్చు పెడతాం జరిగింది.
సిగ్నల్ రావట్లేదన్న అసలు సిగ్నల్ రావట్లే, వచ్చిపోతుంది. ఆ,
నేను పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయిన తర్వాత మంగళగిరి నియోజకవర్గానికి గంజి చిరంజీవుల ప్రోత్సాహం వల్ల ముప్పై కోట్ల రూపాయలు నేను కేటాయించానని సభాముఖంగా హామీస్తాను.
వస్తుందన్న లైవ్.
అంతేకాదు, ఉద్యోగాలు, నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు, మన గడ్డమైన ఉద్యోగాలు కల్పించాలా. అందుకే తెలుసో తెలియకనో పెద్ద ఎత్తున IT సంస్థలు కూడా మన మంగళగిరికి నేను తీసుకొస్తాం జరిగింది. పునాది వేశాం. చాలా కష్టాలు, కాంపిటీషన్ ఉన్నా పర్వాలేదు అనుకున్నా. నాకు ఎలాంటి సందేహం లేదు, రాబోయే ఐదు సంవత్సరాల్లో మరొక సైబరాబాద్ గా మంగళగిరిని నేను తీర్చిదిద్దుతాను. ఇట్లా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కానీ ఇంకా కొన్ని సమస్యలు మన గ్రామంలో ఉంది. ప్రధానంగా రెండు సమస్యలు.
ఒకటి, మనం డ్రైనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. నేను అనేక గ్రామాల్లో భూగర్భ డ్రైనేజ్ కూడా వేస్తాం జరిగింది. దయచేసి నేను భారీ మెజారిటీ గెలిపించండి, తప్పనిసరిగా భూగర్భ డ్రైనేజ్ వేస్తాను. అంతేకాకుండా నేను వస్తున్నప్పుడు చూసా, మా అక్క చెల్లెళ్ళు పెద్దలు చిన్నవలు బిందెలు పట్టుకుని వెళ్తున్నారు నీరు కోసం. ఆ రోజులు అయిపోతున్నాయి. రాబోయే పద్దెనిమిది నెలల్లో ప్రతి పేదోడింటికి ఉచితంగా నీటి కుళాయి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, సంక్షేమం, అభివృద్ధి, పరిశ్రమలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగే విధంగా మనం చేసుకుని ముందరికెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి గారి వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, కానీ ఇరవై నాలుగు సంవత్సరాలు యువకుడిలాగా చకచకా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఆయన స్పీడ్ మేము కూడా అందుకోలేకపోతున్నాం. అహర్నిశలు కష్టపడుతున్నారు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన కష్టపడుతున్నారు. ఆయన ఒకటే లక్ష్యం పెట్టుకున్నారు, ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టారో వాళ్ళందరూ అసూయ పడే విధంగా మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకుని ముందరికి వెళ్ళాలని. తలసరి ఆదాయం పెంచాం. వ్యవసాయ రంగంలో ఆదాయం కూడా దాదాపు తొంభై శాతం పెంచడం జరిగింది. ఇంత కష్టపడుతుంటే ప్రతిపక్ష పార్టీకి చెందిన నేత పదే పదే మన ముఖ్యమంత్రి గారి పైన ఆరోపణలు చేస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆనాడు వెంకన్న సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్ర ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న ప్రతి హామీ నిలబెట్టుకుంటాను అన్నారు. నాలుగు సంవత్సరాలు ఓపిక పట్టారు, మన ఎంపీలు ఓపిక పట్టారు. నేను తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని కూడా పదే పదే జయదేవ్ గారు అనేవారు, మీకు ఓర్పు ఎక్కువైందంటే నిలదీయాలని. అప్పుడు ఒకటే అన్నాం, క్షణిక ఆవేశ నిర్ణయాలు కాదు, ఓర్పు పట్టాలా, ఆయన దేశ ప్రధానమంత్రి అని. నాలుగు సంవత్సరాలు పట్టించుకోలేదు. ఇంకొకటి, ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదని ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి మనకి వెన్నుపోటు పొడిచింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇబ్బంది మోడీ గారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదని అడుగుతున్నా. ఇక్కడితో అర్థమైంది, jagan Modi గారి జోడి నడుస్తుంది. ఎవరిది? jagan Modi గారి జోడి నడుస్తుంది. అటు పక్కన ఢిల్లీలో మోడీ గారు, తెలంగాణలో ఇంకో పెద్ద ఆయన ఉన్నారే, ఎవరు? కేసీఆర్ గారు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, అందరు కలిసి, ముగ్గురు కలిసి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడించాలి. అంతెందుకు, మన తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ వాడిన ప్రచార రథాలు కేసీఆర్ గారు పెయింటింగ్ మార్చి పంపించారు. పాప ఆయన ఒక విషయం మర్చిపోయారు, సీట్లు మార్చారు, గులాబీ రంగు సీట్లు. దాంతో మొత్తం బయటపడింది. వెయ్యి కోట్ల రూపాయలు పంపించారండి వైకాపాకి. ఎట్టి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు ఓడించాలా? ఎందుకంటే అభివృద్ధి సంక్షేమంలో మనతో పోటీ పడలేరు. కియా మోటార్స్ తెలంగాణకెల్లా, అశోక్ లైలాండ్ తెలంగాణకెల్లా, అమరావతి లాంటి రాజధానులు వాళ్ళని పని కూడా ప్రారంభించలేని చేయలేరు. కావాలని తెలుగుదేశం పార్టీ ఓడిపోతే ఇక్కడ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి, అప్పుడు మనం ముందరికెళ్ళాలని ఒక్క కుట్ర పందారు. అయినా పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారు మన కోసం ఉన్నారు, మన సేనాధిపతి ఉన్నారు, ఆయన నిరంతరం మన రక్షణ కోసం పనిచేస్తున్నారని తెలుపుకున్నారు. ఇంకో పక్కన ఈరోజు ఒక్కసారి మనం చూస్తే వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిపోయింది. ఏం కంపెనీ? డ్రామా. అంటే గతంలో ఊర్లో నాటకాలు వేసేవారు కదా, వీధి నాటకాలు. అవును తల్లి, కరెక్ట్గా చెప్పారు, వీధి నాటకాలు వేసే కంపెనీ. ఎందుకు చెప్పాలా? చెప్పాలా? నాలుగు కారణాలు ఉన్నాయి. మొదటిది, వాళ్ళ ఎంపీలు రాజీనామా చేశారు. వాళ్ళందరికీ తెలుసు సంవత్సరం ఉందనగా రాజీనామా చేస్తే ఎన్నికలు రావని. అంటే కేంద్రంలో ఉన్న బీజేపీతో రాజీపడి ఆంధ్ర ప్రజలకి నామం పెట్టడానికి ట్రై చేశారు. ఏమైంది? తుస్సని. అప్పుడు రెండో నాటకం వచ్చిందండి. ఏ నాటకం? ఏం నాటకం ఎప్పుడు చెప్పండి? కోడి కత్తి నాటకం. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాస్తారు, యాక్షన్ జరిగిందేమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో, గుచ్చిందేమో వైకాపా కార్యకర్త. ఆరు గంటల హాయిగా ఉన్నారు, అందరికీ దండం పెట్టారు, అందరిని ఇట్లా అన్నారు. ఏడో గంటల హాస్పిటల్ పడుకుంటున్నాడు ఆయన. కోడి కత్తి ఇంత కత్తిది, రెండు రోజులు హాస్పిటల్. ఓకే, ఆ షో ఫెయిల్ అయింది. మూడో డ్రామా వచ్చిందండి. అదేంటో తెలుసా? ఆవు అంబులెన్స్ డ్రామా. ఆవు అంబులెన్స్ డ్రామా చెప్తా. ఒక సభలో ఇట్లనే ప్రసంగిస్తే ఒక మాట అన్నారు, ఒకటి సున్నా ఎనిమిది కొడితే అంబులెన్స్ రావట్లేదని. అప్పుడే కొయ్యి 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 అని అంబులెన్స్ వచ్చింది. ఈయన కాలింది. అప్పుడు డ్రైవర్ని తీసుకుని ఆయన ఒక మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను పంపించాడా, తెలుగుదేశం పార్టీ నేను పంపించిందా?
పాప డ్రైవర్ అనుకున్నాడు ఎందుకురా ఈ గోలోనే వెళ్ళిపోయాడు. తర్వాత రికార్డులు తిరిగి చూస్తే వైకాపా కార్యకర్త ఆ సభ కోసం యాక్సిడెంట్ అయింది. ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తుంది అంబులెన్స్. ఫోన్ మూడు రోజుల తర్వాత ఆవు వచ్చింది. ఏమొచ్చింది? ఆవు. ఇట్లా సభలో మెల్లగా ఆవు నడుచుకుంటూ వచ్చింది. మళ్ళీ ఆవును పట్టుకున్నాడు ఆయన. ఇది తెలుగుదేశం పార్టీ ఆవు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు అంటారు. అంటే ఆవుని పాప ఆవు అనుకుంది, ఎందుకైనా నేను వెళ్తున్నాను ఇబ్బంది పెడుతున్నా, నేను నా దారి వెళ్తానని వెళ్ళిపోయింది. అంటే ఆవును చూస్తే చంద్రబాబు నాయుడు గారు, అంబులెన్స్ చూస్తే తెలుగుదేశం పార్టీ, ఆంధ్ర ప్రజలు చూస్తే ఇంక అర్థమైంది ఎంతగో ఓట్లు పడదాని. అలా ఉంది ఈ రోజు మన ప్రతిపక్ష పార్టీ. ఈ రోజు మనం చూస్తున్నాం, పాపం వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, పరామర్శించాం. ఎవరు చేశారో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేస్తారు. హత్యారాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు తెలుసా తల్లి? తెలుసా? లేదు. కానీ ఇలాంటి ఆరోపణలు చేస్తారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలా. సంక్షేమంలో అభివృద్ధి, సంక్షేమంలో అభివృద్ధిలో పరిశ్రమల్లో వైకాపా మనతో పోటీ పడలేరు. అందుకే కులం, మతం, ప్రాంతం తీసుకొచ్చి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు.